Hi friends, welcome to our channel. Friends, వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వీరందరికీ కూడా 2000 అయితే ఖాతాలు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. దీనికి డేట్ అయితే ఫిక్స్ అయితే చేసిందండి. రేపు 28వ తేదీన వీరందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పనున్నాయండి. అయితే ఇందులో కొంతమందికి అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడతలేదండి. సో ఎవరికి డబ్బులు పడతలేదు, ఏ పథకం ద్వారా డబ్బులు పడుతున్నాయి అనేది చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి Pm Kisan పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తుందండి కేంద్ర ప్రభుత్వం. 16వ విడత కింద 2000 అయితే ఇవ్వనుందండి. రేపు 28వ తేదీన యొక్క డబ్బులు రిలీజ్ చేస్తున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా అయితే డేట్ అయితే ఫిక్స్ చేసి అనౌన్స్ అయితే చేసిందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఖచ్చితంగా లబ్ధిదారులకు పడాలంటే ఈకేవైసీ అయితే కంప్లీట్ అయితే చేసుకుని అయితే ఉండాలండి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో అట్లాంటి రైతులందరికీ కూడా రేపు 28వ తేదీన ఖాతాలకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. కంపల్సరీ యొక్క పథకం ద్వారా ఎవరైతే రైతులు రిజిస్టర్ చేసుకున్నారో కంపల్సరీ ఈకేవైసీ కూడా కంప్లీట్ అయితే చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకునే ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. మీ దగ్గర మొబైల్ ఉంటే వెబ్సైట్కి వెళ్ళి, అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరైతే ఆధార్ నెంబర్తో ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదంటే తెలియదంటే కనుక దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి అయితే కంపల్సరీ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. రేపు వీరందరికీ కూడా డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.